ధర్మో రక్షతి రక్షితః, ఇది భారతీయం. రెండు వందల కోట్ల సంవత్సరాలుగా ప్రారంభమైన సృష్టి చేసిన భగవంతుడు రెండు వేల సంవత్సరాల క్రితమే సూచనలు చేశాడు ఆ మానవ జీవితానికి. పదహారు వందల సంవత్సరాల క్రితమే చేశాడు ఆ మానవ జీవితానికి. రెండు వందల కోట్ల సంవత్సరాల నుంచి వికసిస్తున్న సృష్టి ఋగ్వేదం అతి ప్రాచీనమైనదని ప్రపంచమంతా గుర్తిస్తుంది. అటువంటి ఈ సనాతన ధర్మాన్ని కాపాడడానికి మనమంతా కూడా చాలా శ్రమతో సాధించాలి. దానికి ఆంజనేయ స్వామి చాలా ఉత్కృష్టమైన దైవం. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద, రామదూత దయా సింధు ధర్మరక్షాం కురు ప్రభో. ఈ ధర్మాన్ని రక్షించము. రామునికి కూడా రక్షకుడుగా, కార్యసాధకుడుగా, సీతాదేవిని చూసినవాడుగా, బతికించినవాడుగా, లక్ష్మణుని బతికించినవాడుగా, రామలక్ష్మణుని మూర్ఛ నుంచి బయటికి తీసుకొచ్చిన వాడుగా, అసాధ్యాలెన్నో సాధించినటువంటి ఆ హనుమంతుడిని ప్రార్థిద్దాం. రోజూ ప్రార్థిద్దాం, అందరం ప్రార్థిద్దాం, పిల్లలతో ప్రార్థిద్దాం, నలుగురికి ఈ విషయాన్ని తెలియజేద్దాం, అందిద్దాం, ధర్మాన్ని కాపాడుకుందాం. మన ధర్మాన్ని మనం కాపాడుకోలేకపోతే మనమే ఉంటామా లేదా అనేది వర్తమాన కాలంలో పక్క దేశాలు చెప్తున్నాయి. కాబట్టి మనం తప్పనిసరిగా దీక్షగా మన పిల్లల్ని మన జాగృతి చేయడం కోసం, మన సంస్కారాలు వాళ్ళకి అందించడం కోసం, ఈ ధర్మాన్ని మనం కాపాడుకోవడం కోసం తప్పనిసరిగా హనుమంతుడిని ప్రార్థిద్దాం. నలుగురితో కలిపి ప్రార్థిద్దాం. పదో మందికి మనం చెబుదాం, వాళ్ళతో కూడా చేయిద్దాం. ఒక ఉద్యమంలాగా దీన్ని నడిపించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. హనుమంతుడు సర్వార్థ సాధకుడు. ఆయన్ని ప్రార్థించడమే తర్వాయి వెంటనే ఫలితాన్ని ఇస్తాడు. అటువంటి ఆ హనుమంతుణ్ణి నిరంతరం ప్రార్థిద్దాం. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద, రామదూత దయా సింధో ధర్మ రక్షాం కురు ప్రభో.